బొల్లపల్లి మండలం వెల్లటూరు గ్రామం నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ పథకాల గురించి వివరిస్తూ భారీ సమస్యలు తెలుసుకున్న ఇంట్కొండ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంసనీయులు మరియు మాజీ శాసనసభ్యులు మక్కిన మల్లికార్జునరావు మరియు ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ కోఆర్డినేటర్ నిశంకరరావు శ్రీనివాసరావు అలాగే ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ పార్టీల నాయకులు కార్యకర్తలు అభిమానులు మహిళలు పాల్గొన్నారు జాగ్రత్తగా ఓనమ్మా గెలిచే ప్రభుత్వం తెలుగుదేశం గెలిచే ఎమ్మెల్యే గారు శ్రీకృష్ణ గారు సభ్యులు మంచి వ్యక్తి మంచి వ్యక్తులను ఆదరించండి మంచి వ్యక్తుల్ని దీవించండి మంచి వ్యక్తుల్ని గెలిపించండి ఇది నా శ్లోగనం సరే ఇప్పుడు మన మాట్లాడాడు కదా ప్రస్తుతం ఉన్నటువంటి మాజీ అయినటువంటి బొల్లా గారు అదే బొల్లా గారు గొల్లా గారు బొల్లాడు గారు అయ్యో నాయుడు ఎవరైనా కోపాలు కానీ ఆయన మీ నాయుడు కాదు గొల్ల నాయుడు మేము అర్థమైందా భూతుల నాయుడు మరి భూత నాయుడు మాట్లాడేది ఏ కోపంభి నువ్వు ఎమ్మెల్యే తర్వాత ఐదు సంవత్సరాలు నువ్వు చేసిన పని నేను అడుగుతున్నా నేను నేను సబ్స్టేషన్కి వచ్చా నేనంటే నేను కాదు నా హయాంలో అదే విధంగా ఇళ్ళు కట్టించాం పేదలందరికీ ఇప్పించాం ఇన్ని కార్యక్రమాలు చేసాం గారు వచ్చారు ఆయన రోడ్లన్నీ పెన్షన్ ఇప్పించారు పేదవారికి లోన్లు ఇప్పించారు అన్నిటికి మించి ఎవరన్నా పేదవాళ్ళు ఆయన ఇంటికి వెళ్తే కళ్ళు కళ్ళజోళ్ళు జోళ్లు కంటి ఆపరేషన్లు స్కాలర్షిప్లు ఇన్ని ఇచ్చేటటువంటి మంచి వ్యక్తి ఆంజనేయులు గారు సరే మీకు ఒక అనుమానం రావచ్చు పోయినసారి నువ్వు అటు వచ్చావు అని దీని కూడా సమాధానం చూస్తా తప్పనిసరిగా నేను పార్టీ మారింది చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలి మనకు రాజధాని కావాలి గోదావరి నీళ్ళు రావాలి ఇది నా బిడ్డల భవిష్యత్తు మన బిడ్డల భవిష్యత్తు భవిష్యత్తు కోసమే నేను పార్టీ మారా నాతో పాటు శ్రీకృష్ణ దేవదాయ గారు ఎంత మంచి వ్యక్తారా అలాంటి వ్యక్తి పరిస్థితి లేదన్నారు గంగా కృష్ణమూర్తి ఎంత సోమ్యో ఆయన్ని బయటికి పంపించారు అంటే ఎవరైతే మంచి వ్యక్తులు ఉంటారో ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళకి అక్కడ స్థానం లేదని తెలుసుకొని ప్రజలకు మంచి చేయాలా అనే ఆలోచనతో ఈరోజు ఇక్కడ జరిగింది ముఖ్యంగా మంచి అభ్యర్థి ఆంజనేయుడు గారు ఇరవై సంవత్సరాలు మేము ప్రత్యర్థులకు ఉన్న ఎక్కడా ఎట్లాంటి మాత్రమే మాట్లాడుకోలేదయా గౌరవం వాళ్ళం మీకు తెలుసు కదా మరి ఈ బూతులు నాయకు ఎట్లా ప్రతి ఊర్లో ఏం చెప్తున్నావు ఇక్కడ కూడా నేనేలా వినుకో ఈ ఊర్లో ఏం చెప్పరు ఈ ఊర్లో చేసింది ఏమీ లేదుగా ఏం చేశారు ఏమీ లేదు పేదలకు ఇల్లు లేవు పెన్షన్లు లేవు రోడ్లు లేవు ఏమీ లే బూతులు మాత్రమే ఉన్నాయి మీ ఊర్లో పెద్దలు కూడా ఎవరైనా గౌరవంగా అని బూతులు తిట్టేటటువంటి పరిస్థితి నాయకులు కూడా మనం చేస్తున్నా ఒక్కసారి నేనేదో చేశానని చూతుడు నేను నేనే ఇచ్చానంటుడు ఎన్నో మంచి నీళ్ళు చివరికి రావలింగేశ్వర స్వామి గుడి నేనే కట్టానంటుడు ఎన్ని అబద్ధాలు రావలింగేశ్వర స్వామి గురి మనం అందరూ కలిసి కట్టుకుంటూ ఉన్నాం అదేవిధంగా ఏడు లక్షలు సొంత డబ్బులు ఇచ్చి ఏడు కోట్లు శాంక్షన్ చేయించారు నేను కూడా యాభై ఏళ్ళు ఇచ్చిన నరసింహారెడ్డి గారి భూమిని పది ఎకరాల ఎక్కడో రెండున్నర కోట్లు ఇరవై లక్షలకి తెనాల సోదరులు బిజీ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఈ నరసింహారెడ్డి గారు పాపం ఎక్కడికో వెళ్ళాడు పైన తెలుసు కదా అలాంటి అలాంటి దుర్మార్గుడు మా పది మంది ఎమ్మెల్యేలు ఎవరు లేరండి మేము ఏ రోజైనా పులుపుల శివయ్య గారి దగ్గర నుంచి రాజకుమార్ దగ్గర నుంచి గారి దగ్గర నుంచి మేమందరం పది మంది ఎమ్మెల్యేలు చేశాం మేము ఏం చెప్పిన చూస్తాం అయ్యా మా హయాంలో నాలుగు పనులు చేశామయ్యా మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు మమ్మల్ని ఆశీర్వదించమని చెబుతాం తప్ప మేము బెదిరించాం భూజలు పెట్టాం పైగా ఆయన ఏం చదువుతుంది ఆంజనేయులు గారు మట్టి అమ్ముకున్నాడు ఇసుక అమ్ముకున్నాడు మక్కిన చేపలు అమ్ముకున్నాడు వరి నీ పాడుగాను మేము అమ్ముకునేది ఏంటి ఆంజనేయులు డిగ్రీ చదువుకున్నాడు ఉద్యోగం చేసిండు కంపెనీ పెట్టుకున్నాడు ఆంజనేయులు పుట్టేవరకే వాళ్ళ నాయనడు గ్రణం వాళ్ళ ప్రధాన సర్పంచ్ వాళ్ళ చెన్నయన సర్పంచి వాస్తవ కదా నేను మా నాయన నేను పుట్టేవరకే సర్పంచ్ నేను ముప్పై ఎకరాల రైతుని సర్పంచ్ అని మరి నీ చరిత్ర ఏంటి ఏంది నీ చరిత్ర ఇష్టదేవరాయలు గారిని బతుకొని నీ అబ్బా నీ అబ్బా అంటుడు రత్తయ్య గారు విజ్ఞానం రత్తయ్య గారిని పట్టుకొని బూతులు మాట్లాడుతాడు ఆయన అయ్యా అనేటప్పుడు మా అయ్య సంగతి చెప్పే కదా మరి ఈయనయ్య సంగతి ఏంది ఈయన సంగతి ఏంది తప్పైనా చెప్పరు నేను మాకు సంస్కారం ఉంది గౌరవాన్ని కానీ మమ్మల్ని అమ్మని మేము చెప్పక తప్పదయ్యా నీడ దళారి చేసుకునేటువంటి దేదం నమ్ముకునే దళారి తప్పే మహాభావ పైన కానీ నువ్వు ఒక లారీ క్లీనర్ తర్వాత లారీ డ్రైవర్వి తర్వాత సినిమా డబ్బాలు వేసుకునే వ్యక్తి తర్వాత ఆరు రూపాయలు ఫైనాన్స్ పెట్టిన వ్యక్తి తర్వాత మనం పాలు పోస్తే మన శాతాలు తగ్గించి పోటీసుడు అయినటువంటి వ్యక్తి అందరి గారు వచ్చు కదా తర్వాత పార్టీ గురించి అవుతారు వారిని పాటి గారు ఎన్ని పార్టీలు మార్చు తెలుగుదేశం పోస్ట్ పక్షం వద్దంటారు పాప నేను ఎప్పుడన్నా పుట్టినప్పుడు తెలుగుదేశం తర్వాత చిరంజీవి గారి పార్టీ తర్వాత కాంగ్రెస్ పార్టీ మా పార్టీ తర్వాత వైసీపీ పార్టీ రేపు ఓడిపోయిన తర్వాత బీజేపీ పార్టీ ఇంకా తప్ప అయితే లేదు ఇన్ని పార్టీలు మారిన నువ్వు బ్రహ్మనాయుడు గారు మా గురించి మాట్లాడితేటా కాబట్టి అయ్యా మాటలు తగ్గించుకో భూతులు తగ్గించుకో గౌరవంగా ఉండవు ఈ పదవ శాస్త్రం కాదు పది మంది ఇంటికి పోయినావు వ్యవసాయం చేసుకుంటున్నావు గౌరవంగా బతుకుతున్నావు రేపు నీ పదవి పోయిన తర్వాత నీ సంగతి ఏంటి నువ్వు వినకుండా రాగలుగుతావా రైతులు తలకాలు పాల్గొట్టేయటం రైతుల్ని జైల్లో వేపించటం అమాయకులైన తెలుగుదేశం కార్యకర్తలైనా శ్రీనివాసం ఏంటిది మేము ఎప్పుడైనా తప్పుడు కేసులు పెట్టావా ఎవరు రాష్ట్రం చోటుపోయావా ఎవరు జోలిపోయావా అర్థమైంది కదా కాబట్టి ఎక్కువ మాట్లాడడానికి సమయం లేదు కానీ ఈ భూతనాయుడు గారిని త్వరలో ఇచ్చి మంచి వ్యక్తులైన ఆంజనేయులు గారిని శ్రీకృష్ణదేవరావు గారిని రెండు వచ్చి కూడా